నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలోని ద్వాదశ రాశులలోని పన్నెండు రాశుల గురించి ఒక్కసారి చూసుకున్నట్లయితే మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వారి ఈ సంవత్సరం వచ్చేసి ఎటువంటి రెమెడీస్ చేస్తే వారికి బాగుంటుంది అనే అంశం గురించి అయితే మాకు చాలా చక్కగా తెలియజేశారు. ఇక మనకి రెండో రాశి ఒకసారి చూసుకున్నట్లయితే వృషభ రాశి. మరి ఈ వృషభ రాశి వారికి కూడా ఈ క్రోధినామ సంవత్సరంలోని మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు? అసలు ఎటువంటి పెను మార్పులు జరగబోతున్నాయి అసలు ఈ సంవత్సరం వీరికి?
ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండటమే వాళ్ళ జీవితంలో వాళ్ళు తీసుకునే పెను మార్పు.
ఓకే, వృషభ రాశి వారు.
మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మేషరాశి వాళ్ళలాగే వీళ్ళది కూడా జాగ్రత్తగా ఉండటమే.
అవును, మేషరాశి వారికి కూడా కొంచెం
వృషభ రాశి అని అంటే కృత్తికా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ కృత్తికా నక్షత్రం కింద వస్తాయి.
ఓకే,
ఇకపోతే నామ నక్షత్రంగా ఎవరన్నా తీసుకుంటే ఇంగ్లీష్ అక్షరాల్లో ఈయుఓవి, ఈయుఓవి
okay
ఈ అక్షరాలతో పేరు మొదలయ్యే వాళ్ళు కూడా వృషభ రాశి కింద తీసుకోవచ్చు.
okay
so ఈ సంవత్సరం వీళ్ళు జాగ్రత్తగా ఆచితూచి అడిగేసి ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
okay
తొందరపాటు నిర్ణయాలు తగదు. ముఖ్యంగా విద్యార్థులకి పై చదువులకు వెళ్ళాలనుకునే వాళ్ళకి, విదేశ పై చదువులకు విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి, పాస్పోర్ట్లు వీసాలు అప్లై చేసి వీసా కోసం వెయిట్ చేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తే కానీ రానటువంటి సందర్భం ఉంది.
విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఓకే
గట్టిగా సిన్సియర్గా భగవంతుడిని ఆలంబనగా చేసుకొని భగవత్ ప్రార్థనతో ముందుకు వెళ్ళాల్సిందే.
ఓకే,
ఎందుకంటే అంతా సవ్యంగానే జరుగుతుంది, అయిపోతుంది, వచ్చేస్తుంది, అయిపోతుంది, వచ్చేస్తుంది, అంతా బాగున్నట్టే ఉంటుంది, అంతా వచ్చేస్తుంది వచ్చేస్తుంది అనుకునే లోపు
అంతా బాగున్నట్టే ఉంటుంది, ఓకే,
లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయ్యి ఇబ్బంది పడి వీళ్ళు హర్ట్ అయ్యి బాగా డిప్రెషన్కి లోనయ్యి, అయ్యో వచ్చే చేతి దాకా వచ్చింది రాలేక అందుకోలేకపోయామే, ఇబ్బంది పడుతున్నామే అనుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
అవకాశం కోల్పోవడం. ఓకే ఓకే,
ఏ ఇకపోతే ఉద్యోగస్తులకి
ఉద్యోగస్తులు. అవును
ఉద్యోగస్తులు కనుక చూసుకుంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఉద్యోగ ఉద్యోగస్తులు కూడా జాగ్రత్తగా ఆచితూచి అడిగేయాల్సిందే.
అవును, మేషరాశి వాళ్ళకి
మీకు చేస్తున్న ఉద్యోగాన్ని చాలా జాగ్రత్తగా శ్రద్ధగా కష్టపడి పనిచేయాలి. ఎట్ the same time జాగ్రత్తగా పనిచేయాలి. ఒకవేళ మీరు ఏదన్నా ఉద్యోగంలో మార్పులు కావాలి, ఇంకొక పై స్థాయి పై ప్యాకేజ్ ఏదో వస్తుంది, ఇంకో చోట ఆపర్చునిటీ ఉంది అనుకు
మనకి ఇంకా ఆపర్చునిటీ, బెస్ట్ ఆపర్చునిటీ వచ్చింది
వచ్చింది అనుకున్నప్పుడు తొందరపడకుండా జాగ్రత్తగా ఒకటికి పదిసార్లు పది కోణాల్లో ఆలోచించి నిర్ణయం తీసుకొని అడుగు వేయటం మంచిది.
ఓకే, వీరు కూడా కాస్త జాగ్రత్త పడితే బాగుంటుంది.
ఈ జాగ్రత్త పడాలి. ఒకసారి వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలించుకోవడం ద్వారా కరెక్ట్గా ఈ టైంలో నేను తీసుకునే ఈ నిర్ణయం కరెక్ట్ అవుతుందా లేదా, ఎందుకంటే ఈ సంవత్సరం ఉన్న గోచార ఫలితాల్లో కనుక చూసుకుంటే తొందరపడి నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ద్వారా వీళ్ళు ఇబ్బందులు పడి ఉన్నది ఉన్నది పోయి అన్నట్టుగా అయిపోతుంది.
ఓకే.
అదేదో సామెత చెప్పినట్టుగా
అవునవును, ఉన్నది పోయినట్టు ఉంచుకున్నట్టు పోయినట్టు అయిపోతుంది అంటారు కదా.
అన్నట్టుగా అయిపోయినట్టుగా. సో ఇక్కడ చేస్తూ చేస్తూ ఉన్న ఉద్యోగం దేనికోసమో మనం ఏదో కొంచెం హైక్ కోసం మనం వెళ్ళి ఇబ్బందులు పడి రకరకాల పరిస్థితులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి.
అవును. ఓకే గురుగారు, ఉద్యోగస్తులకు అలాగే విద్యార్థులకు ఎలా ఉండబోతుంది, వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశం గురించి అయితే మాకు తెలియచేశారు. ఇకపోతే వచ్చేసి వ్యాపారస్తులు, మరి వ్యాపారస్తులు కూడా కొంతమంది కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటారు ఈ సంవత్సరము. ఇంకొంతమంది చిన్న వ్యాపారం చేస్తూ చేస్తూ ఉంటే ఈ వ్యాపారాన్ని చిన్నగా ఉంది కదా ఇంకొంచెం పెద్దగా డెవలప్ చేయాలి అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటారు. మరి ఈ వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది అంటారు? అసలు వ్యాపారంలో ఎటువంటి పెను మార్పులు జరుగుతాయి అంటారు?
వ్యాపారస్తులు కూడా వాళ్ళకి అనుభవం ఉన్న వ్యాపారంలోనే కొనసాగటము, వాళ్ళకి అనుభవం లేని అవగాహన లేని కొత్త వ్యాపారాల్లో ఎవరో సూచించారని తెలియని దాంట్లో వేలు పెట్టడము, తెలియని వ్యాపారాలు చేయడము ఇబ్బందుల్ని కష్టాలని కొని తెచ్చుకున్నట్టు అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఈ ఈ వ్యాపారం ఎవరో వస్తారు, ఒక స్నేహితుడు, నేను ఈ వ్యాపారం చేస్తున్నాను, నేనున్నాను కదా నీకెందుకు, నువ్వు పెట్టుబడి పెట్టు, మనం ఇద్దరం చెరిసగం పెట్టుకుందాం, ఈ పని చేద్దాం అని అంటారు.
ఓకే.
నీకు ఇందులో అవగాహన లేదు కదా, నీ ఫ్రెండ్కి ఉంది పార్ట్నర్షిప్గా, నీ ఫ్రెండ్కి అవగాహన ఉంది, నీకు అవగాహన లేదు.
ఓకే, పార్ట్నర్షిప్గా వస్తారు అక్కడ. అవగాహన ఉండదు.
సో అలాంటి వాటిల్లో తొందరపాటు నిర్ణయాలు తగదు. తద్వారా నష్టాలు సూచిస్తున్నాయి, కష్టాలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది.
ఓకే. అవును.
అందుకని జాగ్రత్తగా మసలుకోవాలి. ఇబ్బందుల నుంచి జాగ్రత్తగా రాకుండా ఒకటికి పదిసార్లు ఏదైనా సరే. ఇక్కడ నేను ప్రాథమికంగా ప్రధానంగా చెప్పే అంశం ఏంటంటే, ఎవరికి వాళ్ళు గోచార ఫలితాల మీద ఆధారపడకుండా, గోచారంలో ఇలా ఉంది బట్ నీ గ్రహచారం బాగుండొచ్చు, నీ గ్రహచారంలో బాగలేకపోవచ్చు, దాన్ని నీ వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి పరిశీలన చేసుకుని కేవలం ఈ రాశి ఫలాల మీద మీరు ఆధారపడకుండా వీటిని మీరు చెప్పిన రెమెడీస్ చేసుకోవడంలో తప్పులేదు.
ఓకే. ఓకే.
చేసుకోవడం ద్వారా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఈ ఫలితాలనే దృష్టిలో పెట్టుకొని అయ్యో నాకు బాగాలేదన్నారని డిప్రెస్ అయిపోయి బాగుంది కదా అని మబ్బుల్లో మేఘాల్లో తేలద్దు.
ఓకే.
ఏ వ్యాపారస్తులు ఏ విషయానికైనా సరే ఒకటికి నాలుగు సార్లు ఆచితూచి అడిగేసి, ఒకటికి పదిసార్లు ఆలోచించి, పది కోణాలు ఆలోచించి ఓసారి పూర్తిగా జాతక పరిశీలన చేసుకోవాలి. జాతకంలో వచ్చేసరికి ఒక జాతకం గ్రహస్థితి, గ్రహ కుండలే కాకుండా మన పుట్టిన తేదీ కూడా మన మీద ప్రభావాన్ని చూపిస్తుంది.
పుట్టిన
పుట్టిన తేదీలో ఉన్న సంఖ్యాబలం, తర్వాత మన పేరులో ఉన్న సంఖ్యాబలం, మన పేరులో ఎటువంటి రాంగ్ నెంబర్స్ ఉన్నాయి, ఈ రాంగ్ నెంబర్స్ మనకిప్పుడున్న దశ మీద మన మీద జీవితంలో ఎలా పనిచేస్తాయి, ఇప్పుడు మనకి ఏ దశ నడుస్తుంది, ఈ దశ గ్రహస్థితి గ్రహచారం ఎట్లా ఉంది, గోచారం అట్లా ఉంది, ఈ రెండిటి యొక్క కంపారిజన్ మన మీద జీవితంలో ఏ విధంగా పనిచేస్తుంది, ఉండబోతుంది, ఈ రెండిటికి తోడుగా మన పేరులో ఉండే నెంబర్స్ వలన మన ఆలోచన విధానం, మన ప్రవర్తన సరళి ఎలా ఉంది, మన పేరులో ఉండే రాంగ్ నెంబరు మనల్ని ఎలా దెబ్బ కొట్టబోతుంది, ఎందుకంటే గ్రహస్థితిలో ఉన్నదే దెబ్బ కొడుతుంది.
అవును, సంఖ్యాబలం. అవును, ఉండబోతుంది. ఓకే, ఎలా ఉంది? ఓకే
సో ఇది వీటన్నిటిని తెలుసుకోవడం ముందుకు ముందుకు వెళ్ళడం ద్వారా తప్పకుండా అనేక రకాల ఇబ్బందుల నుంచి, ఆటంకాల నుంచి, కష్టాల నుంచి మనం బయటపడవచ్చు.
ఓకే ఓకే
విపరీతమైన నష్టాలను పొందే పరిస్థితి నుంచి కూడా బయటపడవచ్చు.
ఓకే
ఎందుకంటే చాలామందిని చూస్తూ ఉన్నాం, అన్నీ సవ్యంగా సాగుతూ వాళ్ళ తప్పేం లేకపోయినా కూడా లక్షల్లో ఇబ్బంది పడి, కోట్లల్లో వ్యాపారంలో నష్టాలు పోయి ఇబ్బందులు పడి నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళని చూస్తున్నాం.
అర్థమవుతుంది.
మన జాతక పరిశీలన చేయించుకోవాలి.
గురుగారు మాకు కిందకి చెప్పారు వీడియో స్టార్టింగ్లోనే మాకు వచ్చేసి విద్యార్థులకు వచ్చేసి కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అని. విద్యార్థులు విదేశీ ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళకి, విదేశాల్లో చదువుకోవాలి అనుకునే వాళ్ళకి మరి విద్యార్థులు ఏం చేయాలి అంటారు? ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అంటారు వాళ్ళు?
విద్యార్థులందరూ కూడా, వృషభ రాశిలో ఉన్న విద్యార్థులందరూ కూడా ఎక్కువగా ఈ సంవత్సరం మొత్తం కూడా గణపతిని ఎక్కువగా ప్రార్థించాలి.
ఓకే
వినాయకుణ్ణి ఎక్కువగా పూజించడం వల్ల, ప్రార్థించడం వల్ల వీళ్ళకి విద్యలో ఉన్న ఆటంకాలన్నీ తొలగుతాయి. అది ఎట్లా చేయాలి? తెల్లవారుజామున సూర్యోదయానికి పూర్వమే వీళ్ళు నిద్రలేచి ఆవు నెయ్యితో దీపం పెట్టాలి.
ఓకే
ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. అవి కొబ్బరి నూనె కదా, సారీ ఇది కట్ చేయండి పాయింట్. కొబ్బరి నూనెతో దీపం పెట్టాలి.
ఓకే
కొబ్బరి నూనెతో దీపం పెట్టి గరికతో పూజ చేసి బెల్లం ముక్క నివేదించాలి. నివేదించి విద్యాప్రదాయకాయ శ్రీ గణేశాయ నమః, విద్యాప్రదాయ శ్రీ గణేశాయ నమః, విద్యాప్రదాయ శ్రీ గణేశాయ నమః అని ఆయన్ని ముప్పై రెండు సార్లు ఈ మంత్రాన్ని ఆయన దగ్గర జపించి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళ చదువులు, పరీక్షలు, ఏ పోటీ పరీక్షలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్, తర్వాత పాస్పోర్ట్స్కి అప్లై చేయటము, వీసాలకు అప్లై చేయటం, ఏ ఉన్నా సరే, అంటే మీరు ఆరో తరగతి ఏడో తరగతి దగ్గర నుంచి మాస్టర్స్ చదివే వాళ్ళందరూ కూడా ఈ పని చేయొచ్చు.
ఓకే శ్రీ గణేశాయ. ఓకే.
ప్రతి విద్యార్థి అంటే వాళ్ళు ఎంత పెద్ద చదువులు చదువుతున్నా, ఎంత చిన్న చదువులు చదువుతున్నా, sixth, seventh, eighth, ninth, tenth, intermediate వాళ్ళు, డిగ్రీ వాళ్ళు, మాస్టర్స్ వాళ్ళు, బీటెక్ చదివే వాళ్ళు, డాక్టర్ చదివే వాళ్ళు, ఇంజనీరింగ్ చేసే అందరూ విద్యాప్రదాయ శ్రీ గణేశాయ నమః. కొబ్బరి నూనెతో దీపం పెట్టాలి. కొబ్బరి నూనె అంటే పారాషూట్ కొబ్బరి నూనె కాదు.
ఓకే. అవును.
కొబ్బరి నూనె అంటే పారాషూట్ కొబ్బరి నూనె కాదు. కొబ్బరి నూనె అంటే గానుగలో మనం కొబ్బరితో ఆడించుకొని తీసి పెట్టిన కొబ్బరి నూనె.
కొబ్బరి. ఓకే.
బెల్లం నైవేద్యం పెట్టాలి, గరికతో పూజ చేయాలి. విద్యాప్రదాయ శ్రీ గణేశాయ నమః అనే మంత్రాన్ని జపించుకోవడం ద్వారా వాళ్ళకి ఎదురయ్యే ఆటంకాలన్నింటినీ అధిగమించవచ్చు.
ఓకే గురుగారు, విద్యార్థులకు వచ్చేసి సో విద్యార్థులు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే అంశం గురించి అయితే మాకు తెలియచేశారు. ఇకపోతే ఉద్యోగస్తులు మాకు ఎందుకు చెప్పారు, ఉద్యోగస్తులు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి.
ఉద్యో ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు ప్రతి ఆదివారము తప్పనిసరిగా వినాయకుడి గుడిని దర్శించి గుళ్ళో పూజ చేయించు.
ఓకే. ఓకే, ఉద్యోగస్తులు కూడా గణపతిని పూజించుకోవాలి.
ఉద్యోగ అందరూ ఈ రాశి వాళ్ళందరూ గణపతిని పూజించాలి.
ఓకే. ఓకే.
అయితే విద్యార్థులు సపరేట్గా పొద్దున పూట చదువుకోవడానికి లేచి సూర్యోదయాత్పూర్వం లేచి నేను చెప్పిన పద్ధతిలో పూజ చేసుకోవాలి. ఉద్యోగస్తులు ప్రతి ఆదివారం గణపతి గుడికి రోజు రోజు గం గణపతయ నమఃనో శ్రీ గణేశాయ నమఃనో అనుకుంటూ అంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళ వాళ్ళ దిన రోజుని ప్రారంభించవచ్చు.
ఓకే.
కాకుండా ఆ ప్రతి ఆదివారం నాడు గణపతి దేవాలయాన్ని దర్శించి అక్కడ ఉండ్రాళ్ళు నివేదించి స్వామికి, అక్కడ వాళ్ళకి టికెట్ కడితే ఉండ్రాళ్ళ నివేదనకి టికెట్ కడితే కడతారు.
ఓకే.
హైదరాబాద్లో చూసుకుంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పక్కన ఒక వినాయకుడు గుడి ఉంది, చాలా అద్భుతమైన మహిమగల దేవుడు.
అవును.
అట్లాగే రామ్కోటిలో శక్తి గణపతి దేవాలయం అని ఉంది, కాచిగూడ తారకరామ థియేటర్ పక్కన. ఆ దేవాలయంలో కూడా ప్రతి ఆదివారం ఉద్యోగస్తులందరూ కూడా వినాయకుడిని దర్శించి స్వామిని పూజించాలి.
ఓకే.
వ్యాపారస్తులు ముఖ్యంగా చూసుకుంటే వ్యాపారస్తులు కనుక గణపతిని పూ పూజించే విధానం ఏంటంటే, వీళ్ళు బుధవారం నాడు గణపతిని పూజించాలి. గణపతి ఆలయానికి వెళ్ళి ఇరవై ఒక్క అరటిపళ్ళు, బుధవారం నాడు ఇరవై ఒక్క అరటిపళ్ళు తీసుకెళ్ళి స్వామివారి చుట్టూ ప్రదక్షిణాలు చేసి స్వామివారికి సమర్పించాలి.
ఓకే.
బుధవారం నాడు గరిక, పాలకూర, పెసలు మీ శక్తి కొలది.
Okay.
మీరు గడ్డి పెట్టగలిగితే గోమాతకి గడ్డి పెట్టండి.
Okay.
గడ్డి కన్నా ఇంకో కొంచెం స్తోమత ఉంది పర్వాలేదంటే పాలకూర, తోటకూర లాంటివి పెట్టండి. ఇంకా స్తోమత ఉంది అంటే కనుక నానబెట్టిన పెసలు, ఇంకా స్తోమత ఉంది కిలోన్నర పెసలు
Okay.
గోమాతకు తినిపించడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే ఆటంకాలన్నింటినీ అధిగమించి తప్పకుండా విజయవంతంగా వ్యాపారంలో ఎటువంటి నష్టాలు కష్టాలు రాకుండా ముందుకు వెళ్ళగలుగుతారు.
Okay. లాభాలు. ఓకే.
ఏదేమైనప్పటికీ ఒక్కసారి వ్యక్తిగతంగా జాతక పరిశీలన చేసుకుని, అంటే నూతన వ్యవహారాలు, నూతన వ్యాపారాలు, నూతన ఉద్యోగాలు చేసేటప్పుడు ఒక్కసారి జాతక పరిశీలన చేసుకుని ముందుకెళ్ళడం అనేది అత్యంత ఆవశ్యకరమైన అంశం ఈ ఈ సంవత్సరం.
నూతన ఉద్యోగాలు. ఓకే. ఓకే గురుగారు, వృషభ రాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరం అంటే ఈ క్రోధీనామ సంవత్సరంలోనే వీరికి ఎలా ఉండబోతుంది, అలాగే ఏం జరగబోతుంది, విద్యార్థులకు ఎలా ఉండబోతుంది, ఉద్యోగస్తులకు మరియు వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది, వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఏ దేవుణ్ణి పూజించాలి, దానికి ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే వాటన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
ఆయుష్మతి భవ.